హాయ్ అండి, ఇవాళ నేను మీకు షర్బత్ అంటే పదిహేను రోజుల పాటు నిల్వ ఉండేలాగా నిమ్మకాయ రసం ఎలా చేసుకోవాలి అనేది వీడియో. ఇదిగోండి, ఇలా నేనైతే ఒక ఇరవై ఐదు కాయల వరకు చెట్టుని మన గార్డెన్లో ఉన్న చెట్టునియే తీసుకున్నాను. ఇరవై ఐదు కాయలు. వీటిని తీసుకున్నాక శుభ్రంగా ఒకసారి కాయలు అనేది వాష్ చేశానండి. తర్వాత వచ్చేసి ఇదిగో ఇలాగైతే రెండు ముక్కల కింద కట్ చేసుకోవాలి. మొత్తం మనం తీసుకున్న కాయలన్నిటిని అయితే కట్ చేసేసుకుని పెట్టుకోవాలన్నమాట. వీటిని తర్వాత మనం నిమ్మకాయ పిండుకునేది ఉంటుంది కదా, ఇదిగోండి ముక్కలు చేసిన తర్వాత ఇలా అయితే వచ్చినాయి. ఇదిగోండి నిమ్మకాయ పిండుకునేది ఉంది కదా, దాంతో అయితే ఈ రసం అనేది కాయలో నుంచి తీసుకోవాలి. బద్దలుగా కోసుకుని చేసుకోవడం వల్ల ఏంటంటే తేలిగ్గా మనకి పని అనేది అయిపోతుంది. ఇది చేత్తో కూడా చేసుకోవచ్చు, కానీ చేత్తో చేసుకుంటే ఏమవుతుందంటే కొంచెం అది జాగ్రత్తగా చేయాల్సి ఉంటుంది. దీంతో అయితే పైన తొక్కలో ఉన్నటువంటి ఆ ఫ్లేవర్ అనేది జ్యూస్లోకి రాకోకుండా ఉంటుంది అనమాట. ఇదిగోండి ఇలా అయితే ఈ గిన్నెడు వచ్చింది. ఈ గిన్నె అంటే రెండు పావులు వచ్చిందండి నాకు. బాణీ తీసుకున్నాను. ఇలా ఒక పెద్ద ఇలా వెడల్పుగా ఉన్న గిన్నె తీసుకోవడం వల్ల ఏమవుతుందంటే మనకి ఆఖరిన juice అనేది కలుపుకోవడానికి వీలుగా ఉంటుంది అనమాట. అందుకే నేను ఇలా వెడల్పుగా ఉన్నది తీసుకున్నాను. మీ వీలుని బట్టి మీరు తీసుకోండి. రెండు నిమ్మరసం అయితే, ఒకటి నిమ్మరసం అయితే మూడు పంచదార అనేది తీసుకున్నానండి నేను. నాకు ఈ గ్లాస్ తోటి రెండు గ్లాసులు అయితే రసం వచ్చింది. సో ఆ వీడియో క్లిప్పింగ్ అనేది మిస్ అయిపోయిందనమాట. సో అందుకని నేను చూపించలేకపోయాను. ఇదిగోండి ఇలా అయితే మొత్తం ఆరు గ్లాసులు పంచదార తీసుకున్నాను. ఆరు గ్లాసులకి రెండు గ్లాసులు పావు నీళ్ళు అయితే తీసుకున్నాను. తీసుకుని మనం పొయ్యి వెలిగించుకున్నాం కదా, దీంట్లో కొంచెం దీన్ని కరిగించాలి పంచదార అనేది. పంచదార కరిగిన తర్వాత ఒకసారి నలకలు ఉంటాయి కదా, ఆ నలకలు అనేది పోవటానికి వడపోసుకోవచ్చండి. అది తర్వాత వచ్చేసి ఇదిగోండి ఇలా పంచదార మొత్తం అయితే కరిగిపోయింది కదా, లోపల కొంచెం చిన్న చిన్న పలుకులు కనబడుతున్నాయి కదా, పలుకులు కూడా కరగాలి. తిప్పుతూ ఉండాలండి, ఎందుకంటే మనకి పాకం అనేది పంచదార అయినా బెల్లం అయినా ఏమవుతుందంటే పాత్రకి అడుగున పట్టేసుకుంటుంది, అందుకని తిప్పుతూ ఉండాలి. ఇదిగో పాకం అయితే ఉడకబట్టింది, బాగా ఉడకనివ్వాలి. దీంట్లో నలకలు ఏమన్నా ఉంటే కనుక వడపోసుకోవచ్చండి, ప్రాబ్లం ఏం లేదు. కొంచెం పంచదార కరిగింది అనుకున్నప్పుడు వడపోసేసుకుంటే వేరే పాత్రలోకి దాంట్లో ఉన్న నలకలు ఇసుక లాంటివి కూడా ఉంటాయి ఒక్కొక్కసారి, అవన్నీ వచ్చేస్తాయి అన్నమాట. ఇదిగోండి ఇదైతే ఉడుకు దగ్గర పడింది. ఇంకైతే కొంచెం పాకం ఎలా రావాలంటే తీగ పాకం రానిచ్చుకోవాలి.
ఇదిగోండి, పాకం రెడీ అయిపోయింది, ఆరిపోయింది కూడా. ఇలా అయితే బ్రౌన్ కలర్లో వచ్చింది కదా చక్కగా. ఈ బ్రౌన్ కలర్లో వచ్చిన దాంట్లో మనం ఆల్రెడీ తీసుకున్నాం కదా నిమ్మకాయ రసం, అదైతే పోసుకోవాలి. పోసుకొని బాగా రెండు మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలండి అదే గరిటెతో. ఇది ఆరిపోయాక మాత్రమే ఈ నిమ్మకాయ రసం అనేది దాంట్లో పోసుకోవాలి. నిమ్మకాయ రసం తీసిన తర్వాత ఒకసారి రసాన్ని కూడా వడపోసుకోవాలండి. ఎందుకంటే దాంట్లో గింజలు కొంచెం పల్పు ఉంటుంది కదా నిమ్మకాయలో, పల్పు పీసులు పడే అవకాశం ఉంటుంది కాబట్టి ఒకసారి వడపోసుకోవచ్చు. నేనైతే వడపోయలేదు, అందుకని కొంచెం పైన ఆ పల్పు అనేది కనపడుతుంది మీకు. ఇంతేనండి. ఇది బాగా ఆరిపోయిన తర్వాత మనం గాలి చొరబడని డబ్బాలు ఏమన్నా ఉంటే దాంట్లోకి అయితే తీసుకోవచ్చు. నేనైతే ఇది మా బాబు కోసం చేశాను అనమాట, హాస్టల్లో పట్టుకెళ్ళడానికి. అందుకని చెప్పేసి మామూలు కూల్ డ్రింక్ బాటిల్లో పోస్తున్నాను. ఇది ఇంచుమించు పదిహేను రోజులు ఉంటుందండి. ఇది C C vitamin plus energy కూడా పనికొస్తుంది. సమ్మర్లో అంటేనే వేడి కదా. ఇదిగోండి, నేను ఇలా అయితే ఒక లీటర్ బాటిల్లో పోసాను మా బాబు కోసం అని. కొంచెం ఇలా వెళ్తూ ఉండేలాగా పోసుకోండి, నింపుకోవాలి. నింపుకోవడం వల్ల ఏమవుతుందంటే మనకి గ్యాస్ అనేది రిలీజ్ అవ్వకుండా ఉంటుంది. మ్యాక్సిమం గ్యాస్ ఉండదు, మేబీ వస్తే ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఇదిగోండి, ఇలా రెండు బాటిల్స్ అయితే అయినాయి. లీటర్ బాటిల్స్తో తీసుకుంటే రెండు లీటర్లు అయితే juice అవుతుందండి. ఇంకో వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching.